అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లక్షణాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక లగ్నం గురించి లగ్నం తగిన వారికి రాసి గురించి నేను తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకానికి మీకు ధనస్థానంలో కితూ ఉంటూ ధనాధిపతి లగ్నంలో ఉన్నాడు అయితే ఈ ధనాధిపతి లగ్నంలోకి రాగానే వ్యయాధిపతి వ్యయస్థానంలోకి పెట్టినా అంటే ఈ ఒక్కరంటే తిందో ఒక పది పది పన్నెండు రోజుల పాటు బుధుడు పదిహేను రోజుల పాటు ఆల్మోస్ట్ ఉన్నప్పుడు ఇది ఏంటి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇలా ఉన్నప్పుడు ధన స్థానంలోకి ఏతు ధనాధిత లగ్నంలో ఉండేటువంటి బుధుడు రోజుల బుధుడు నేను వెళ్తున్నప్పుడు ఇది ముఖ్యంగా మీరు ధనాన్ని విదేశాల్లో లేదా ఏదైనా వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాలలో పూర్తిగా జాగ్రత్తగా చూసుకోవాలి బిజినెస్ రిలేటెడ్ వాటిలో తన ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో ఎందుకంటే మీకు రెండవ స్థానంలో కేతు ఉన్నాడు కేతు కటింగ్ ప్లానెట్ సపరేటివ్ ప్లానెట్ అంటూ ఉంటారు ఈ యొక్క విషయాల్లో జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి అలాగే ఇది మరి లగ్నంలో రవి సంతానానికి కారకుడు కుటుంబ స్థానంలో ఉండే రవి కుటుంబాధిపతి లగ్నంలోకి వస్తున్నారు ఎవరికైతే సంతానం కోసం ఇబ్బంది పడుతుంటారు ఎందుకంటే ఇక్కడ రవి రెండులో రవి లగ్నంలో చూస్తే పన్నెండులో గురువు ఉన్నాడు సో ఇది ఏం చేస్తుంది రవి గురువు మధ్యనే ఉన్నందుకు ఈ యొక్క జీవుడి యొక్క స్థితిని అంటే లగ్నంలో వచ్చేసి రెండులో కేతు పన్నెండులో ఉన్నందుకు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళడం ద్వారా లేదా దేవత అనుగ్రహంతో సంతానం కోసం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి సంతాన యోగాన్ని ఇస్తుంది రెండవది ఉద్యోగ సంబంధించిన విషయంలో వేరే ప్రాంతాలకు మారడం వల్ల ప్లేస్ మారడం గృహం మారడం ఏదో ఒక మార్పుని ఇస్తూ అక్కడ మీకు ఉద్యోగ అవకాశాలు అందులో ముఖ్యంగా మీకు బిజినెస్ అంటే మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి సెక్యూరిటీ సర్వీసెస్ అందులో ముఖ్యంగా మీరు ఆన్లైన్ రిలేటెడ్ దాంట్లో కూడా మనకి చూడండి సైబర్ సెక్యూరిటీ అకౌంట్ అటువంటి వాటిలో ఏదైనా రక్షణ సంబంధించిన వాటి మూలంగా రావడం ఇటువంటివి బలంగా సూచిస్తున్నాయి చూసుకున్నట్లయితే తండ్రి గారి ఆరోగ్యం విషయంలో లేదా రీసెర్చెస్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ప్రధానంగా ఏదేమైనప్పటికీ కూడా కాస్త ఈ కాంబినేషన్ అనేటువంటిది కొంచెం ఫ్రెండ్స్ యొక్క సహకారాన్ని అనిపిస్తుంది ఇక మీరు నృత్యము చేయవలసిన దేవత ఆరాధన గణపతి యొక్క ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం అన్ని ఉంటాయి సహజంగా సూర్య భగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినటువంటి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏంటి ఆరోగ్యం భాస్కరా అనుకుంటాడు అంటే ఆరోగ్యం నీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలి అంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయాడండి పాపగ్రహాలు ఉన్నాయి జన్మ వాడు సింహరాశి పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి ఉంటుంది అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడున్నాడు ఇప్పుడు మేషము వృక్షికము శుక్రుడికి వృషభము తుల ఈ బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవిస్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్య భగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన ప్రోగానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్ష ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి నాడు ఇస్తే కనుక చాలా మంచి గుర్తుపెట్టింది పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగునంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి కనీ వినియరుగు బాబు ఏంటి బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి జూత్లో కలిసి ఉంటే ఏమిటి వక్రీస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ ఇలాంటివి వరదలు రావటం ఒక్కసారి సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధం కాదు మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు అగ్ని సంబంధం కాదు అదే అగ్ని సంబంధంగా కుచుడు మనకి సింహరాశిలో ఉండి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధాలు జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు రెండు నెలల్లోనే అరవై డబ్బులు అవి ఏమి బంగారం లక్షకి వచ్చి కూర్చుండి అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కింద తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చే కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మట్లా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది మగా కాకపోతే ఈ కుజు ఎప్పుడైతే కన్యా రాశిలో క్యాప్లై అలాగ ఉచికము తులావు రుచిక రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలు అయిపోయింది భూములు ప్రయోజనం ప్రత్యేకంగా భూ సంబంధించినవినేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటి నూటికి నూరు శాతం రేట్లు పెరుగుతాయి ఉంటాయి మీరు అవుట్ స్కర్ట్స్ చూడండి సంవత్సరం నర నుంచి అయిపోయి ఉన్నాయి ఆగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు అలా అందుకోవట్లేదు అలా ఉంది అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూమి సంబంధించినవి పెరగడం ప్రాణం సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయినది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్ణాటకలోకి వస్తున్నాం కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుంది అండి బెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడం ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరంలో వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను అప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోతుంది ఉన్న రేట్ ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకున్న తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నాను గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిపుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా బాగుంది శ్రీవా